అందరికీ నమస్కారం అండి. నేను Thursday night నుంచి అలాగే friday morning వరకు చేసుకున్న పనులు అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చి నేను అర కేజీలో ఉన్న అర కేజీ అండి, ఇది జాడీలు వచ్చి రెండు తీసుకున్నానండి జత. ఇది తీసుకున్నప్పుడు అంటే మనకి ఏమైనా యూస్ఫుల్గా వేసుకోవడానికి బాగుంటాయి కదా. నేను జాడీలు అయితే వాడేది చాలా తక్కువే అండి. తీసుకున్నాను అనమాట ఈ రెండుని. అయితే అతను ఏం చెప్పాడంటే ఈ రెండు వచ్చి 500 అని చెప్పాడండి. నేను 300కి బేరమాడి తీసుకున్నాను అనమాట వీటిని. ఇలా రెండు కలిపి మొత్తానికి ఎలా అలా ఒప్పిస్తే కనుక అప్పుడు ఇచ్చాడనమాట. 500ది 300కి అయితే ఇచ్చేసాడు నాకు. నా వాయిస్ సరిగ్గా రావట్లేదు ఏమనుకోకండి, కోల్డ్ చేస్తుంది. తర్వాత వచ్చి నేను ఎగ్స్ అయితే తెచ్చిపెట్టుకున్నాను బయట నుండి. అవి ఫ్రిడ్జ్లో అయితే పెట్టనండి, చలికాలం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టే పని లేదు. అందుకని చెప్పి ఇక్కడ ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. ఇందులోనే ఓపెన్గా ఉంటాయి, ప్లస్ మన చేతికి అందేలా ఉంటాయని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టకుండా ఇలా బయటనే సర్దేస్తున్నాను అనమాట. అంటే ఇవి తెచ్చిన తర్వాత మనం ఒకసారి వాష్ చేసుకుని ఆరబెట్టుకోవాలండి. అలా అయితే ఇంకా కొంచెం నీట్గా ఉంటాయి కదా. అందుకని మనకు నచ్చినప్పుడు మనం పిల్లలకి ఆమ్లెట్స్ అయినా నూడిల్స్ ఏవో చేస్తుంటాం కాబట్టి అలా అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే పెట్టుకుని నేను కబ్బోర్డ్లో సర్దేసుకుంటాను. అయితే ఇప్పుడు నైట్ కాబట్టి నేనేం చేశానంటే ఊతప్పం వేద్దామని చెప్పేసి ఇంకా పిండి అది ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే అట్లు కొన్ని దూదుల్లా రావాలంటే మనం ఏం చేయాలంటే మినప్పప్పు నానబెట్టినప్పుడు అందులోనే ఆ విడిగా ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. అప్పుడు పిండి రుబ్బుకుంటే బాగా వస్తుంది. అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ మాకు టిఫిన్ తినేస్తామండి. మ్యాక్సిమం చాలా వరకు సాయంత్రం పూట ఇలా టిఫిన్స్ అయితే వేసుకుంటాం నైట్. అంటే ఫుడ్ కూడా లైట్గా ఉంటుంది కదా మనకి. మనం హెల్తీగా ఉండాలంటే రైస్ చాలా వరకు తగ్గించాలండి. ఇలా నేను ఊతప్పాల కింద రెడీ చేస్తున్నాను. అయితే ఏంటంటే నా దగ్గర ఆల్రెడీ టమాటో పచ్చడి చేశానండి. టమాటో పచ్చడి అయితే ఉంది, అది పెట్టుకుని తినేద్దామని చెప్పి ఇంకా పిల్లలకి నాకు హస్బెండ్కి కూడా ఇలాగా రెడీ చేసేసాను. వాళ్ళకైతే ఇచ్చేసానండి వేసేసి. నేనైతే ఇక్కడ నేను వేసుకుంటున్నాను అనమాట ఊతప్పం. జస్ట్ ఆయిల్ కూడా చాలా తక్కువగా వేస్తానండి. ఇలా తక్కువగా వేసి చేసుకుంటాం అన్నమాట. ఇలా ఊతప్పం వేసుకోవడం వల్ల తింటే బాగుంటుంది కదా. ఒక్కొక్కసారి రైతా కూడా పెట్టుకుంటానండి నేను. ఇలా వేడివేడిగా వేసుకుని అయితే ఇలా ఇవాళ ఈ పూట డిన్నర్ అయితే కానిచ్చేసాం అన్నమాట.
తర్వాత వచ్చేసి మన దగ్గర స్పైసీ బాక్సెస్ ఉంటాయి కదండి, స్పైసీ బాక్సెస్ తీసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఉందండి ఒకటి. ఆల్రెడీ వంటగదిలో ఒక రెండు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి మనం స్టిచ్చింగ్ కావాల్సినవి ఉంటాయి కదా, అంటే చెమ్కీలు, కుందన్స్ ఇలా ఉంటాయి కదండి, వాటన్నిటిని ఇందులో వేద్దామని చెప్పేసి ఇలా విడివిడిగా అయితే సర్దుకుంటున్నాను అనమాట. అంటే నేను ఎక్కువ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటాను కదండి, మధ్య మధ్యలో మనం డిజైన్ చేసుకోవడానికి పూసలు అవి అవసరం అవుతాయి కదా, వాటిని కూడా ఒక్కొక్కసారి రేటు పెట్టి కొనవలసి వస్తుంది. అంటే ఒక దాంట్లోనే పెడుతుంటే అన్నీ కలిసిపోతున్నాయి అని చెప్పేసి ఇలా విడివిడిగా అయితే చెమ్కీసు అలాగే మిర్రర్స్ ఇవన్నీ వేస్తున్నానండి. ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇవైతే శారీ బ్లౌజ్కి వేస్తాం అన్నమాట కుందన్స్. వీటిని విడిగా కొన్నానండి. ప్యాకెట్ వచ్చి 110 రూపాయలు ఎంతో పడింది నాకు. ఇందులో ఒక కొద్దిగానే ఉన్నాయి, డిజైన్ వేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఇంక తీసుకున్నాను అనమాట. ఇది మీకు చూపిస్తున్నాను నేను. అంటే బ్లౌజ్ మీద మనం ఒక ఫ్లవర్లా పెట్టుకుని అయినా సరే అలాగా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. అంటే నెక్ చుట్టూ కాకపోయినా అక్కడక్కడ ఇలా ఫ్లవర్ షేప్లో పెట్టుకుని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఆల్రెడీ వాళ్ళు స్టిచ్ చేసేసి ఇస్తారు మనకి. ఇలాంటివి మనం ఈజీగా వేసుకోవచ్చు. అంటే ప్యాచ్ వర్క్లా కనిపిస్తుంది మనకి అలా డిజైను. వీటిని కూడా తీసుకున్నాను అనమాట. ఇలా నా దగ్గర కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయండి, ఇవన్నీ కూడా ఒకే చోట గలీజ్గా ఉన్నాయి చిరాకు వచ్చి ఇంకా ఇలా మొత్తం కలిపి ఇలా బాక్స్లో అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ ఐడియా ఎవరికైనా నచ్చితే యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అయితే స్పైసీ బాక్స్ ఇలా యూజ్ చేశానండి నేను. అంటే స్పైసీ బాక్సెస్ని అలా యూజ్ చేయడం నవ్వుకుంటారేమో, కానీ అలా యూజ్ చేయడం కూడా ఒక టిప్ అనిపించింది నాకు. అందుకని ఇక్కడ వచ్చి నేను గ్రాసరీ షాప్కి వెళ్ళినప్పుడు పెసరపప్పు అయితే తీసుకున్నానండి నేను. పెసరపప్పులో కూడా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పెసరపప్పు అయితే తీసుకుని జార్లో అయితే వేస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి టిఫిన్స్కి ఏమి లేనప్పుడు ఏం చేస్తానంటే ఈ పెసరపప్పుని నానబెట్టుకుని నేను దోశల్లో అయితే వేసేసుకుంటానండి. అంటే పెసరట్లలో వచ్చేస్తాయి మనకి. ఇలా వేసుకుంటూ ఉంటాను మధ్య మధ్యలో. అలాగే పెసరపప్పు ఉడకబెట్టేసి అందులో నెయ్యి వేసి పిల్లలకు పెడితే చాలా మంచిదండి. స్వీట్స్ కూడా చేసుకుంటారు కదా. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా ఖచ్చితంగా 1 కేజీ పైన తెచ్చుకుంటానండి, తెచ్చుకుని పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఇక్కడ మా అమ్మాయికి డ్రెస్సెస్ అయితే తీసుకున్నానండి రెండు. క్లాత్ బాగుంది. తర్వాత ఏమో హ్యాండ్స్కి అది లేస్ వచ్చిందండి. ఇక్కడ బెల్ట్ షేప్గా కూడా ఇచ్చాడు కదా, బాగుందండి, బాగా వచ్చింది డ్రెస్ అయితే. అంటే ఎదిగే పిల్లలకి లెగ్గిన్స్ అయినా లెగ్గిన్స్ కావాలనుకుంటారు కదండి. లెగ్గిన్ విడిగా కొన్న పెద్ద పెద్ద షాపుల్లో 200 300 ఉంటున్నాయి కదండి. నేను ఈ డ్రెస్ అయితే బయటే తీసుకున్నానండి.
ఇలా రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నాను మా అమ్మాయి కోసం. నాకు తక్కువ బడ్జెట్లోనే పడిందండి. dress వచ్చి 300 పడింది అంతే. దాంతోపాటు మనకు లెగ్గిన్ కూడా ఇచ్చాడు కాబట్టి ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా వచ్చింది లెగ్గిన్ కూడా బాగుందండి క్వాలిటీ.